అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విష్ణు పురాణ కథల్లో ధ్రువుడు శ్రీమన్నారాయణ్ణి స్తుతించే వరకు నిన్నటి భాగంలో విన్నాం కదండి. ఇప్పుడు మిగిలినది విందాం. ఓ సర్వాత్మక, జీవుల మనోరథాలు అన్నీ నీకు తెలుసు, నా కోరిక కూడా నీకు తెలుసు. నీ దర్శనం వలన నా తపస్సు ఫలించిందని ధ్రువుడు ప్రార్థించగానే శ్రీమన్నారాయణుడు ఇలా అంటున్నాడు, ధ్రువ, నీ తపస్సు ఫలించింది, నీకు కావలసిన వరాన్ని కోరుకో అని చెప్పాడు. అప్పుడు ధ్రువుడు, స్వామి, నేను అతి దుర్లభమైన కోరిక కోరుతున్నాను. అయినా నీకు దుర్లభమైనది ఏదీ ఉండదు. నా సవతి తల్లి నాకు రాజ్యార్హత లేదు అని అవమానించింది. అందువల్ల సర్వ జగత్తుకు ఆధారమైనది నాశనము లేని స్థానాన్ని నాకు ప్రసాదించు అని ధ్రువుడు ప్రార్థించాడు. ధ్రువ, నీవు ఏది కోరుకున్నావో అది నీకు లభిస్తుంది. నువ్వు ఈ జన్మలోనే కాదు, ముందు జన్మల్లో కూడా నా యందు భక్తి కలిగి ఉన్నావు. గత జన్మల్లో నీవు బ్రాహ్మణ కుమారుడు, నా యందు భక్తి కలిగి ఉండి తల్లిదండ్రులను సేవిస్తూ ఉండేవాడివి. యవ్వనంలో నీకు ఒక రాజకుమారుడితో స్నేహం ఏర్పడింది. అప్పుడు నువ్వు రాజు కావాలని అనుకున్నావు. అందువల్ల నీవు రాజవంశంలో పుట్టావు. స్వయంభూ వంశంలో జన్మించుట సామాన్యమైన విషయం కాదు. పైగా నీవు నన్ను సంతోషపెట్టుట నీ అదృష్టం. అందువల్ల నీకు ముల్లోకాల కంటే అతీతమైన స్థానాన్ని నీకు ఇస్తాను. సూర్యుని కంటే, చంద్రుని కంటే, శుక్రుని కంటే, శని కంటే, అన్ని నక్షత్రముల కంటే, దేవతల కంటే పై స్థాయిలను నీకు ఇస్తాను. కొంతమంది దేవతలు నాగులు యుగాలు మాత్రం ఉంటారు. మరి కొంతమంది దేవతలు మన్వంతరం వరకు ఉంటారు. నీకు కల్పాంతం స్థాయిని కల్పిస్తున్నాను. నీ తల్లి సునీతి నక్షత్రమై ఉంటుంది. ఎవరు నిన్ను ఉదయం సాయంకాలం స్మరిస్తూ ఉంటారో వారికి పుణ్యం కలుగుతుంది అని విష్ణువు ధ్రువుడికి వరాన్ని ప్రసాదించాడు. జగన్నాథుని వరం వల్ల ధ్రువుడు ధ్రువస్థానాన్ని అధిష్ఠించాడు. సునీతి నక్షత్రమై వెలుగొందింది. దేవతలు శుక్రాచార్యుడు ధ్రువునికి కలిగిన అదృష్టాన్ని మెచ్చుకున్నారు. ఇప్పుడు పృథు చరిత్రను విందాం. ధ్రువుని భార్య శంభువు. వారికి శిష్టి, భవ్యుడు అనే కుమారులు కలిగారు. శిష్టికి సుచ్ఛాయందు రిపుడు, రిపుంజయుడు, విప్రుడు, వృకలుడు, వృకతేజుడు అను ఐదుగురు కుమారులు జన్మించారు.
రిపు భార్య బృహస్పతి, వారి కుమారుడు క్షక్షూపి. క్షక్షూపి భార్య పుష్కరిణి, వీరి కుమారుడు మనువు. మనువుకి 10 మంది సంతానం ఉన్నారు. వారు కురువు, పురువు, శతద్యుమ్నుడు, తపస్వి, సత్యవంతుడు, శుచి, అగ్నిహోష్టుముడు, అతిరాత్రుడు, సుధమ్యుడు, అభిమన్యుడు. కురువుకి 6 కుమారులు. వారు అంగుడు, సుమనుడు, ఖ్యాతి, క్రతువు, అంగీరసుడు, శిబి. అంగుని భార్య సునేధ, వారి కుమారుడు వేణుడు. వేణుని కుడి చేతిని మహర్షులు మదించగా పృథువు ఉదయించాడు. ఇప్పుడు వేణుని యొక్క కథను విందాం. అంగుని భార్య సునేధ, ఈమె మృత్యువు యొక్క పెద్ద కుమార్తె. వీరి కుమారుడు వేణుడు. మాతామహుని దోషం చేత వేణునికి దుష్ట స్వభావం ఏర్పడింది. వేణునికి రాజ్యాధికారం చేతికి రాగానే రాజ్యంలో యజ్ఞం చేయకూడదని, దానాలనేవి చేయకూడదని, అగ్నిహోత్రం చేయకూడదని శాసించాడు. మహర్షులు వేణుని దగ్గరకు వచ్చి పూజించారు. రాజా, రాజ్యం ప్రజాహితం కోసం నిర్ణయించబడినది. అదేవిధంగా యజ్ఞాలు యజ్ఞేశ్వరుని కోసం నిర్ణయించబడ్డాయి. ఆ యజ్ఞేశ్వరుడు సంతోషించినట్లయిన రాజుల కోరికలన్నీ తీరుస్తాడు అని మహర్షులు వేణునికి చెప్పారు. వేణునికి చాలా కోపం వచ్చింది. నాకంటే గొప్పవాడు ఎవరు? మీరు చెబుతున్న యజ్ఞేశ్వరుడు అయిన హరి ఇతరమైన దేవతలు రాజుల శరీరంలోనే ఉన్నారు. అందువల్ల రాజే అన్నింటికీ అర్హుడు అని వేణుడు చెప్పగానే మహర్షులకి కోపం వచ్చింది. వేణుణ్ణి సంహరించాలని అనుకున్నారు. వేణుణ్ణి బంధించి అతని తొడని మధించారు. తొడ నుండి ఒక మరుగుజ్జు పుట్టాడు. నేనేం చేయాలి అని ఆ మరుగుజ్జువాడు మహర్షులను అడిగాడు. మహర్షులు నిషీద అంటే కూర్చో అన్నారు. అప్పటి నుంచి ఆ మరుగుజ్జును నిషాదుడు అని పిలవసాగారు. నిషాదుని సంతానం వింధ్యాపర్వతం పై నివాసాన్ని ఏర్పరచుకున్నారు. వీరందరూ పాపకర్మలు చేస్తూ జీవించారు. అందువల్ల వేణుని పాపాలన్నీ పోయాయి. తర్వాత వేణుని చేతిని మహర్షులు మదించారు. ఆ చేతి నుండి పృథువు ఉదయించాడు. అతడు పుట్టగానే ఆకాశం నుండి అజగం అనే విల్లు, బాణాలు, కవచం పడ్డాయి. అతని కుడి చేతికి ఉన్న రేఖలు చూసి నిష్వంశ సంభూతుడని, ఈయన విష్ణువు యొక్క అంశాన్ని బ్రహ్మాది దేవతలు ఆనందించారు. వేణుని రాజ్యపాలనలోని పాపకర్మల వల్ల ఔషధాలన్నీ నశించిపోయాయి. ఆహార పదార్థాలు పండటమే మానేశాయి. ప్రజలు అల్లాడిపోతున్నారు. పృథువు దగ్గరికి ప్రజలు వెళ్ళి, రాజా, భూమిలోని ఔషధులన్నీ నశించిపోయాయి. దానివల్ల ప్రజలు చనిపోతున్నారు. బ్రహ్మ మాకు నిన్ను జీవన విధాతగా చూపించాడు. ఆకలి చేత అలమటించే మాకు జీవన ఔషధాన్ని ప్రసాదించండి అని ప్రార్థించారు. పృథు చక్రవర్తి తన దగ్గరున్న ఆయుధాలు తీసుకుని భూమాతపైకి యుద్ధానికి బయలుదేరాడు. భూమాత భయపడి బ్రహ్మాది లోకాలకి పారిపోయింది. ఆమె ఎక్కడికి వెళ్తే అక్కడ పృథువు ఆయుధాలు ధరించి ఎదురవుతున్నాడు. భూమి భయపడి, రాజేంద్ర, నన్ను చంపాలని ప్రయత్నించకు, స్త్రీవధ మహాపాపమని ప్రార్థించింది. ఒక్కరిని చంపినట్లయినా అనేక మందికి లాభం కలిగితే దానివల్ల పుణ్యం అనేది కలుగుతుంది అని పృథు చక్రవర్తి చెప్పి భూమిని సంహరించడానికి సిద్ధమయ్యాడు. రాజా, నీకు ఒక ఉపాయం చెబుతాను విను. నా యందు జీర్ణమైన ఉన్న ఔషధులన్నింటినీ పాల రూపంలో స్రవిస్తాను. కనుక నాకు ఒక దూడను చూసిపెట్టు అని భూమి పృథువును ప్రార్థించింది. పృథువు తన బాణాలతో భూమిలోకి కృంగిపోయిన పర్వతాలన్నింటినీ పైకి లేవనెత్తాడు. పూర్వం భూమి అంతా ఎత్తుపల్లాలుగా ఉండేది. గ్రామాలకు సరిహద్దులు ఉండేవి కావు. పంటలు పండించేవారు కాదు, గోవులను పెంచేవారు కాదు. కందమూలాలు, ఫలాలు ఆహారంగా ఉండేవి. భూమి ఉండే ప్రదేశంలో ప్రజలు నివసిస్తూ ఉండేవారు. పృథువు స్వయంభూమనువుని దూడగా సంకల్పించి పిలిచాడు. భూమిని గోవుగా చేసి స్వయంభూమనువును దూడగా చేసి పృథువు భూమిని పితకడం ప్రారంభించాడు. అప్పుడు పృథువు విత్తనాలను పితికాడు. ఆ విత్తనాలు పంటలుగా పండి ప్రజలకు ఆహారంగా లభించింది. తర్వాత దేవతలు, మునులు, ఋషులు, దేవతలు, రాక్షసులు, గంధర్వులు అందరూ వచ్చి వారికి కావలసినన్ని భూమి నుండి పితకడం ప్రారంభించారు. ప్రచేతుని యొక్క వంశకథను విందాం. ప్రచేతనుని యొక్క వంశకథను తెలుసుకుందాం. పృథువు కుమారులు అంతర్ది, వాది. అంతర్ది భార్య శిఖండి. వారి కుమారుడు అవిరాధనుడు. అవిరాధనుని భార్య దిషిణ. వారికి ప్రాచీన బాహ్వి, శుక్రుడు, గయుడు, కృష్ణుడు, వృజుడు, అజినుడు అనే ఆరుగురు కుమారులు ఉన్నారు. వీరిలో ప్రాచీన బర్హి ప్రజాపతి మహారాజు అతడు తపస్సు చేసి సముద్రుని కూతురు సువర్ణను వివాహం చేసుకున్నాడు. వారికి 10 మంది కుమారులు జన్మించారు. వారందరూ తండ్రి ఆజ్ఞను అనుసరించి సంతానాభివృద్ధి కోసం నారాయణ్ణి ప్రార్థించారు. అలా నారాయణ్ణి స్తుతిస్తూ 10,000 సంవత్సరాలు నీటిలో ఉండి తపస్సు చేశారు. నారాయణుడు ప్రత్యక్షమవగా తండ్రి ప్రజాభివృద్ధి చేయమని ఆదేశించాడని చెప్పారు. మీ కోరిక నెరవేరుతుంది అని నారాయణుడు ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. ఇప్పుడు మారీషి యొక్క కథను విందాం. ప్రచేతసులు తపస్సు చేసుకుంటున్న సమయంలో భూమండలం అంతా వృక్షాలతో నిండిపోయింది. అందువల్ల ప్రజలు ఎక్కడికి కదలడానికి వీలు లేకపోయింది. ప్రచేతసులు తపస్సు ముగించుకొని తిరిగి రాజ్యానికి వచ్చారు. ఈ సంఘటన చూచి కోపంతో ముఖం నుండి అగ్నిని సృష్టించి చెట్లను కాల్చేశారు. ఆ సమయంలో రాజ్య పరిపాలన చేస్తున్న సోముడు ప్రజాపతుల దగ్గరకు వచ్చి, ఓ రాజులారా, మీ కోపాన్ని తగ్గించుకోండి. ఈ చెట్ల నుండి ఒక అందమైన కన్య జన్మించింది. ఆమె పేరు మారీష. ఆమెను మీకు ఇచ్చి వివాహం చేస్తాను. ఆమె వల్ల మీకు సంతానాభివృద్ధి కలుగుతుంది. దక్షుడు అనే ప్రజాపతి మీకు జన్మిస్తాడు అని సోముడు ప్రచేతసులకి చెప్పాడు. మారీష జన్మకథను సోముడి విధంగా వివరించి చెప్పాడు. మారీష పూర్వజన్మలో ఒక రాజపత్ని. ఆమెకు అతి చిన్న వయసులోనే భర్త చనిపోయాడు. సంతానం లేదు. ఆమె విష్ణువుని గూర్చి తపస్సు చేసింది. కొంతకాలానికి విష్ణువు ప్రత్యక్షమయ్యి స్వామి అయ్యాడు. అప్పుడు ఈమె ఇలా అంటుంది, స్వామి, బాలవైధవ్యం అనుభవిస్తున్నాను. నాకు ప్రతి జన్మలోనూ భర్తలు ఉండాలి, కుమారులు ఉండేటట్లుగా వరాన్ని ప్రసాదించమని మారీష శ్రీమన్నారాయణను వేడుకొంది. మరుసటి జన్మలో నీకు 10 మంది భర్తలు అవుతారు, వారి వల్ల నీకు సంతానం కలుగుతుందని చెప్పి శ్రీహరి అంతర్ధానమయ్యాడు. ప్రచేతసులు సోముని మాటలను విని కోపాన్ని తగ్గించుకుని మారీషుని వివాహం చేసుకోవడానికి అంగీకరించారు. ప్రహ్లాదుని యొక్క చరిత్రను విందాం. దితి కుమారుడైన హిరణ్యకశిపుడు బ్రహ్మ నుండి వరాన్ని పొంది గర్వం చేత ఇంద్రాది దేవతలను బాధించడం మొదలుపెట్టాడు. హిరణ్యకశిపునికి భయపడి దేవతలందరూ భూలోకంలో మనుష్య రూపాలు ధరించి తిరుగుతున్నారు. ఒకనాడు హిరణ్యకశిపుడు మద్యపాన ఆసక్తుడై ఉండగా అతని కుమారుడైన ప్రహ్లాదుడు గురువులతో సహా అక్కడికి వచ్చాడు.
ఏది నీ చదువుల సారాన్ని నాకు తెలియపరచు అని అడిగాడు. ఆది మధ్యాంత అంతములు లేనివాడు, వృద్ధిక్షయములు లేనివాడు, నాశరహితుడు, నాశకరుడు అయిన శ్రీమన్నారాయణునికి నమస్కరిస్తున్నాను అని ప్రహ్లాదుడు చెప్పాడు. దైత్యప్రభు, నేను చెప్పిన విద్య యొక్క సారాంశాన్ని నీ కుమారుడు చెప్పటం లేదు, తనకు తోచిన దాన్నే చెబుతున్నాడు అని గురువులు రాజుకి విన్నవించుకున్నారు. నాయనా, నీకు ఎవరు ఎటువంటివి బోధిస్తున్నారు అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని అనునయంగా అడిగాడు. తండ్రి, విష్ణుమూర్తి నా ఒక్క హృదయములోనే లేడు, సమస్త విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు, నీకు కూడా అతడే ఆధారం అని ప్రహ్లాదుడు చెప్పాడు. ఈ దుర్మార్గుణ్ణి సంహరించవలసిందే అని చెప్పి హిరణ్యకశిపుడు తన భటులను ఆయుధాలను తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. రాక్షసులు ఆయుధాలు తీసుకువచ్చి ప్రహ్లాదుని బాధించడం మొదలుపెట్టారు. ఎన్ని రకాలుగా బాధించినా ప్రహ్లాదునికి ఏమాత్రం బాధ కలగలేదు. ఏనుగు దంతాలతో పొడిపించాడు, అవి కూడా ఏమీ బాధించలేదు. అగ్నిలోకి త్రోయించారు. తండ్రి, నాకు ఇక్కడ పద్మాల్లో పడుకున్నట్లుగా ఉంది అని ప్రహ్లాదుడు అన్నాడు. ఇంతలో చండామార్కులు వచ్చి, రాజా, బాలునిపై కోపం తగ్గించుకో, మేము ఈ కుమారునికి విద్య నేర్పి మన శత్రువులను జయించేటట్టుగా తీర్చిదిద్దుతామని చెప్పి ప్రహ్లాదుని తిరిగి గురుకులానికి తీసుకుని వెళ్ళారు. చండామార్కులు ప్రహ్లాదుని మనసును మార్చడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశారు. అతనిలోని విష్ణుభక్తిని పోగొట్టలేకపోయారు. పైగా ప్రహ్లాదుడు తోటి విద్యార్థులకు విష్ణుభక్తిని బోధించడం ప్రారంభించాడు. చండామార్కులు కోపంతో మంటచే ప్రకాశించున్న ఒక కృత్యను సృష్టించారు. అది ప్రహ్లాదుని హృదయాన్ని తాకింది. అది 100 ముక్కలుగా విడిపోయింది. ఆ కృత్య తిరిగి వెళ్ళి చండామార్కులను దహించడం ప్రారంభించింది. అది చూచి ప్రహ్లాదుడు బాధపడుతూ, కృష్ణ, అనంత, ఈ బ్రాహ్మణులను రక్షించు అని ప్రార్థించాడు. ప్రహ్లాదుడు మనసులో నారాయణ్ణి స్మరించి చండామార్కులను స్పృశించాడు. వెంటనే వారి బాధలన్నీ పోయాయి. నాయనా, నీవు దీర్ఘాయుష్యుడివై పుత్ర పౌత్ర ఐశ్వర్యాలతో వర్ధిల్లు అని ఆశీర్వదించి హిరణ్యకశిపునితో జరిగిన కథనంతా చెప్పారు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని పిలిచి, నాయనా, నీవు మంచి ప్రతిభాశాలి అయ్యావు, నీకు మహిమలు మంత్రాలు వచ్చాయా అని అడిగాడు.
తండ్రి, ఈ ప్రభావం మంత్రాల వల్ల కలిగేది కాదు. హృదయంలో అచ్యుతుణ్ణి దర్శించిన వారికి ఇది సహజం అని ప్రహ్లాదుడు చెప్పగానే హిరణ్యకశిపునికి రెట్టింపు కోపం వచ్చింది. ఈ దుష్టుణ్ణి ఎత్తైన భవనాల నుండి త్రోసివేయండి అని ఆజ్ఞాపించాడు. భటులు రాజాజ్ఞకు తల వంచి ఆ విధంగానే చేశారు. భూమాత ఏమాత్రం దెబ్బ తగలకుండగా కాపాడింది. హిరణ్యకశిపుడు ఆశ్చర్యపోయి శంబాసురుణ్ణి పిలిచి వీడిని మాయోపాయంతో సంహరించు అని ఆజ్ఞాపించాడు. శంబరాసురుడు అనేక మాయల్ని ప్రయోగించాడు. ఆ మాయలన్నీ ప్రహ్లాదునిపై నిష్ఫలమయ్యాయి. హిరణ్యకశిపుడు వాయువును పిలిచి ఈ దుర్మార్గుణ్ణి శోషింపచేయి అని ఆదేశించాడు. వాయువు ప్రహ్లాదుని శరీరంలో ప్రవేశించింది. ప్రహ్లాదుడు నారాయణుని స్మరించుకున్నాడు. హృదయస్థమైన విష్ణువు ఆ వాయువును పూర్తిగా పీల్చేశాడు. హిరణ్యకశిపుని ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోతున్నాయి. ప్రహ్లాదుణ్ణి తిరిగి గురువుల దగ్గరికి పంపించాడు. గురువులు ప్రహ్లాదునికి శుక్రనీతి బోధించారు. ఆ విద్య పూర్తయిన తర్వాత రాజుగారి దగ్గరికి గురువులు ప్రహ్లాదుని తీసుకెళ్లారు. నాయన, శుక్రనీతి బాగా చదివావు కదా. రాజు అయిన వాడు మిత్రులు, శత్రువులు, మధ్యస్థులతో ఏ విధంగా ఉండాలో చెప్పు అని హిరణ్యకశిపుణ్ణి ప్రహ్లాదుణ్ణి ప్రేమగా అడిగాడు. తండ్రి, కోపగించకండి. గురువులు శుక్రనీతి బాగానే చెప్పారు. సర్వవ్యాపకుడైన నారాయణుడు అందరిలోనే ఉన్నప్పుడు వీడు నా మిత్రుడు, వీడు శత్రువు అనే విభాగం ఎందుకు వస్తుంది అసలు అని ప్రహ్లాదుడు అడిగాడు. హిరణ్యకశిపుడు తన ఆశ్రమం నుండి కోపంగా లేచి వీడి నాగపాశాలతో కట్టేసి సముద్రంలోనికి తోసేయండి, వీడు ఇంకా బ్రతికి ఉంటే దానవులందరూ వీడి మతాన్ని అనుసరిస్తారు అని సేవకులకు ఆదేశించాడు. హిరణ్యకశిపుడు ఆదేశించినట్లుగానే నాగపాశాలతో బంధించి ప్రహ్లాదుణ్ణి సముద్రంలోనికి త్రోసేశారు. పైన పర్వతాలతో కప్పండి, వీడు 100 సంవత్సరాలైనా చావక తప్పదు అని హిరణ్యకశిపుడు ఆదేశించాడు. రాక్షసులు ఆ విధంగా చేశారు. ప్రహ్లాదుడు విష్ణుమూర్తిని స్తుతించాడు. విష్ణు ప్రభావం వలన నాగబంధనాలన్నీ తొలగిపోయాయి. సముద్రం శోభించడం ప్రారంభించింది. భూమి కంపించింది. ప్రహ్లాదుడు అక్కడే ఉండి శ్రీమన్నారాయణ్ణి స్మరించాడు. నారాయణుడు ప్రహ్లాదుడు ప్రత్యక్షమయ్యి నీకు కావలసిన వరం కోరుకోమని ఆజ్ఞాపించాడు. అచ్యుత, నేను ఏ జన్మ ఎత్తినా నా యందు భక్తిభావం కలిగి ఉండేటట్లుగా వరాన్ని ప్రసాదించమని ప్రహ్లాదుడు ప్రార్థించాడు. అంటే నా మనసులో ఉండే నీ యందు నాకు భక్తి ఎప్పుడూ ఉండేటట్లుగా ఉండమని ప్రార్థించాడు. నీ మనసు అచంచలమైన నా యందు ఉన్నట్లుగానే నా అనుగ్రహాన్ని నువ్వు పొందుతావు అని శ్రీమన్నారాయణుడు చెప్పారు. తద్వారా మోక్షాన్ని పొందుతావని జనార్దనుడు వరాన్ని ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. తర్వాత ప్రహ్లాదుడు తండ్రి దగ్గరికి వెళ్ళాడు. నాయనా బ్రతుకున్నావా అని ప్రేమగా దగ్గరకు తీసుకున్నాడు. ప్రహ్లాదుడు గురుజనులను భక్తితో సేవించాడు. నృసింహరూపుడైన విష్ణువుని సేవించాడు. రాజ్యాధికారం కలిగి పుత్ర పౌత్రాదులతో వంశాభివృద్ధి జరగగా ప్రహ్లాదుడు మోక్షాన్ని పొందాడు. విన్నారు కదండి. రేపటి భాగంలో జడభరతుని యొక్క కథ నుండి విందాం. విష్ణు పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలను వినడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.